ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. పూర్ణ పురుషుల ముఖ్య లక్షణం వారి సర్వజ్ఞత. ఈ సత్యాన్ని మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తుల యొక్క అనుభవాలు దృఢపరుస్తూ ఉన్నాయి. ఎప్పుడూ ఆశ్రమ వ్యవహారాల్లో శ్రద్ధ వహించే పిఆర్కే గారి ధర్మపత్ని శ్రీమతి మంగమ్మ గారితో సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామివారు భవిష్యత్తులో ఆశ్రమంలో జరగబోయే ఎన్నో విషయాల గురించి చెప్తూ ఉండేవారు. ఆ విధంగా 1972వ సంవత్సరంలో మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు పోచంపాడు ఆశ్రమంలో ఉన్నప్పుడు మంగమ్మ గారితో ఎన్నెన్నో విషయాలు చెప్పారు. చూడు, మన ఆశ్రమానికి కన్నే అయినటువంటి ఒక డాక్టర్ రాబోతోంది. అయితే ఆమెను ఆశ్రమం పోషించే అవసరం ఉండదు అని శ్రీ పూర్ణానంద స్వామి వారు చెప్పారు. ఎందుకంటే ఆర్థికంగా మెరుగైన ఆమె అవసరాన్ని బట్టి ఆశ్రమానికి కూడా సహాయపడుతుందని తెలిపారు. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆమెతో ఈ విషయాన్ని గురించి పలుమార్లు చెప్పారు. అది వింటుండే మంగమ్మ గారు అనుకున్నారు, వీరి మాటలు చాలా బాగున్నాయి. ఏ డాక్టర్ అమ్మ ఎక్కడి నుండి ఇక్కడికి ఎందుకు వస్తుందట? ఆశ్రమంలో ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడల్లా వీరిలా ఏదేదో చెప్తుంటారు కదా అని అనుకుంది. అయితే శ్రీ పూర్ణానంద స్వామి వారు మహాసమాధి చెందిన తర్వాత 2001వ సంవత్సరం మార్చి నెలలో డాక్టర్ రమాబాయి గారు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని తన శేష జీవితం అంతా ప్రశాంతమైన ఆశ్రమంలో గడపాలనే నిర్ణయంతో వచ్చారు. మంగమ్మ గారికి తన గురుదేవుల వారు 28 సంవత్సరాల క్రితం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నిజమే కదా, ఆ రోజు ఎగతాళిగా అనుకున్నాను, కానీ వారి మాట అక్షరాల నిజమేనని రుజువు చేస్తూ ఇప్పుడు ఇదిగో కన్య అయిన తనను తాను పోషించుకోగల సమర్థురాలైన డాక్టర్ అమ్మ వచ్చింది కదా అని చెప్పి ఆశ్చర్యపోయారు. ఇందులో అద్భుతకరమైనటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామి వారు డాక్టర్ రమాబాయి గురించి ఆ మాటలు అన్నప్పుడు ఆమె విజయనగరంలో ఉద్యోగంలో చేరి ఒక సంవత్సర కాలం అవుతుంది అంతే. పైగా అప్పుడు జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆమెకు 1972వ సంవత్సరం డిసెంబర్లో తమ గురు పరంపరలోని గణేష్పురి శ్రీ నిత్యానంద భగవాన్ వారి శిష్యుడైన శ్రీ ముక్తానంద స్వామి ద్వారా ఉపదేశం పొందడానికి అవకాశం కల్పించారని చెప్పటంలో అతిశయోక్తి లేదు.
అప్పటి నుండి ఆధ్యాత్మిక విషయాల పట్ల శ్రద్ధ వహిస్తున్న డాక్టర్ గారు తొలిసారి 1992 సంవత్సరంలో శ్రీ పూర్ణానందుల వారి దర్శనం చేసుకున్నారు. అప్పటికే ఎంతోమంది మహాత్ముల దర్శనం చేసుకున్న ఆమెకు శ్రీ పూర్ణానంద స్వామిని చూడగానే శివం సుందరం అని అనిపించింది. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆ దివ్య మంగళ రూపాన్ని చూస్తూ ముగ్ధురాలైన ఆమెకు వారి సంపూర్ణత్వాన్ని గురించి వర్ణించడానికి మాటలు చాలడం లేదంటే అందులో ఆశ్చర్యమేమీ లేదు. ఆ ప్రథమ దర్శనంతోనే ఆమె శ్రీ పూర్ణానంద స్వామివారికి పూర్ణ శరణాగతురాలైంది. అప్పటి నుండి వీలున్నప్పుడల్లా స్వామివారి దర్శనంకు వస్తున్న డాక్టర్ రమాబాయి గారు తాను ఇలా ఆశ్రమానికి వచ్చి ఉంటానని కలలో కూడా అనుకోలేదు. ఇందులో మరొక విశేషం ఏమిటంటే, అసలు డాక్టర్ గారు ఉంటున్న ఇల్లు ఆమె చెల్లి డాక్టర్ కుసుమకుమారి గారు 1995వ సంవత్సరంలో తన కోసం నిర్మించుకున్నారు. అయితే శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆశ్రమంలో కట్టుకున్న ఇండ్లను ఉద్దేశించి, ఈ ఇల్లు కట్టుకున్న వాళ్ళెవరూ ఈ ఇళ్లలో ఉండరు అని భక్తులతో చెబితే ఎవరికీ అర్థం కాలేదు. కానీ జరుగుతున్నదంతా చూస్తే శ్రీ పూర్ణానంద స్వామి వారు చెప్పినది ముమ్మాటికి నిజమేనని అర్థమవుతుంది. ఉదాహరణకు సోదరి కుసుమకుమారి కట్టించిన ఇంటిలో ఆమె అక్కయ్య డాక్టర్ రమాబాయి గారు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆమె రాక గురించి శ్రీ పూర్ణానంద స్వామివారు మంగమ్మ గారితో మాత్రమే కాకుండా 1995వ సంవత్సరంలో ఆ ఇల్లు కట్టించేటప్పుడు శ్రీమతి చంద్రమ్మ, ఆశ్రమంలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న బాలరెడ్డి తదితరుల వాళ్లతో కూడా చెప్పేవారు. ఎన్నో సంవత్సరాల నుండి శ్రీ పూర్ణానంద స్వామివారికి పూర్ణ శరణాగతురాలైన చంద్రమ్మ కూడా ఆ ఇల్లు కట్టడంలో ఒకరిగా పనిచేసింది. ఒకరోజు శ్రీ పూర్ణానంద స్వామివారు చంద్రమ్మతో అన్నారు, చంద్రమ్మ, ఈ ఇల్లు ఎవరి కొరకు కడుతున్నారో తెలుసా అని అడగ్గా ఆమె అంది, ఏమో స్వామీజీ, మీరెవరి గురించి కట్టిస్తున్నారో నాకేమి తెలుసు స్వామీజీ అని అంది. అప్పుడు స్వామివారు అన్నారు, ఈ ఇంటికి ఒక డాక్టర్ అమ్మ రాబోతుంది, ఆమె చాలా మంచిది, ఆమె నీకు మందులిచ్చి ఇంత లావుగా చేస్తుందని అభినయపూర్వకంగా అన్నారు స్వామీజీ. ఆశ్రమం స్థాపించడానికి ఏమాత్రం ఇష్టపడిన శ్రీ పూర్ణానంద స్వామివారు భక్తుల ఒత్తిడి వలన చివరకు ఆశ్రమ స్థాపనకు అనుమతించారు. అయితే కార్యకర్తలతో అన్నారు, ఎవరైనా స్వయంగా ఏమైనా ఇస్తే మాత్రమే పుచ్చుకోవాలి, కానీ మనముగా ఎవరిని ఏమీ అడగవద్దు అని హెచ్చరించారు. అయితే ఆశ్రమ కార్యకర్తలు ఇలాంటి విషయాల్లో తగు జాగ్రత్తగా మెలిగేవారు. శ్రీ పూర్ణానంద స్వామివారు సామాన్యంగా ఆశ్రమ వ్యవహారాలను పట్టించుకునేవారు కాదు. అలా తప్పని పరిస్థితుల్లో తప్ప కార్యకర్తలు కూడా ఆశ్రమ వ్యవహారాలను శ్రీ పూర్ణానంద స్వామివారి దృష్టికి తీసుకువెళ్ళేవారు కాదు. అలా ఉండగా 1985వ సంవత్సరంలో ఆశ్రమం ఎవరికో 700 రూపాయలు సమయానికి చెల్లించలేకపోయింది. ఇలా 2-3 వాయిదాలు దాటిపోయేసరికి ఎలాగో అన్నీ తెలిసి ఏమీ తెలియనట్లు వ్యవహరిస్తున్న శ్రీ పూర్ణానంద స్వామి వారి దృష్టిలో ఈ విషయం పడింది. అప్పుడు వారు అన్నారు, ఈ కుబేరుడు ఏం చేస్తున్నాడు, ఏమి చూస్తున్నాడు అని అన్నారు. ఆ తర్వాత కొంతసేపట్లోనే నల్లగా ఎత్తుగా ఉన్న ఒకతను వచ్చి గురు శ్రీ పూర్ణానంద స్వామి వారికి నమస్కరించి 700 రూపాయలను వారి పాదాల వద్ద సమర్పించి వెళ్ళిపోయాడు. ఇందులోని విశేషం ఏమిటంటే, మిగతా భక్తులందరికీ కూడా ఆ వచ్చిన వ్యక్తి ఒక సాధారణ వ్యక్తిగా కనిపించినా కేబీవీజీ గారికి మాత్రం కిరీటం పెట్టుకుని పట్టు వస్త్రంతో 10 వేళ్లకు ఉంగరాలు ధరించి పురాణాల్లో వివరింపబడినట్లు కుబేరుడిగా దర్శనమిచ్చాడు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.